హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనకి 2 రోజుల నుంచి వర్షం కురుస్తూ ఉంది. ఈ వర్షం కురుస్తుంది కాబట్టి మనకి పడ్డ నీళ్ళు అలా నిలబడుతున్నాయి, లేదంటే సైడ్కి వెళ్ళిపోతుంది. కానీ భూమి అనేది తాగడం లేదు, అలా మీద అలా ఉండిపోతుంది. ఎందుకు? దానికి గల కారణం ఏంటి? మనం ప్రతిదానికి కూడా పైన స్ప్రేయింగ్ ఫంగిసైడ్ ఇస్తుంటాం, అలానే సాయిల్లో ఎన్పీకేనే ఇస్తుంటాం. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి యూరియా చల్లుకుంటాం, లేదంటే 14-35, లేదంటే 28-28 ఇలా చల్లుకుంటూ ఉంటారు రైతు. నేనేమన్నా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను మీకు టాపిక్లో తీసుకెళ్తాను. ఇప్పుడు మనకి ఒక రైతు ట్రాక్టర్ కొన్నారంటే ఒక 5 సంవత్సరాలు లేదా ఒక 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాత దాన్ని అమ్మేసి కొత్త ట్రాక్టర్ తీసుకుంటారు. ఎందుకు? ఆ ట్రాక్టర్ అనేది రిపేర్ వస్తుంది, అదేవిధంగా ఆ బాడీ మొత్తం పద్దాకలు రిపేర్ వస్తుంది, అరిగిపోయింది కాబట్టి కొత్త ట్రాక్టర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలానే మనం నడిపే బైకు, ఈ బైక్ పాడైపోతే బోర్ చేపిస్తాం, లేదంటే కొత్త బైక్ తీసుకుంటాం. అలానే ఒక మనిషి తన 90 సంవత్సరాల తర్వాత వారసత్వం ఎవరైతే ఉన్నారో వారసత్వానికి ఈ వ్యవసాయాన్ని అప్పచెప్తారు. అంటే ఇక్కడ చూడండి, మనిషి కావచ్చు, మనం నడిపే బైక్ కావచ్చు, మనం వ్యవసాయం చేసే ట్రాక్టర్ కావచ్చు, ఏదైనా సరే, చివరికి ఆఖరికి మనం వ్యవసాయం చేసే ఎద్దులైనా సరే దాని వయసు అయిపోతే వయసు తక్కువలో ఉన్న ఎద్దులను తోలుకొస్తాం. అంటే ఇక్కడ ఏంటి, మనం చేసే భూమి అలానే ఉంటుంది, ఇక్కడ మనుషులు మారుతున్నారు, యంత్రాలు మారుతున్నాయి, ఎద్దులు మారుతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. సో ఇక్కడ ఏంటి, మనం చేసే వ్యవసాయం మీద, పంట మీద మనం ఎక్కువగా దృష్టి పెడుతున్నాం, సాయిల్ని మనం మర్చిపోతున్నాం. అంటే ఇక్కడ ఎన్ని తరాలు మారినా సాయిల్ మాత్రం అదే. బట్ మనం సాయిల్ని మర్చిపోయి ఇప్పుడు 2 రోజుల నుంచి వర్షం కురుస్తుంది. ఈ వర్షానికి ఏంటి, నీళ్ళు నిలబడ్డాయి, లేదా ఈ నీళ్ళు నిలబడిపోయి భూమి అనేది బాగా బిగుసుకుపోతుంది, బండబారిపోతుంది. ఇక్కడ పత్తి వడబడిపోతుంది, అలానే మిర్చి కూడా వడలిపోతుంది, మొక్కజొన్న ప్రతి పంట కూడా డ్యామేజ్ అవుతుంది. ఎందుకు? దీనికి అలా కారణం ఏంటి? ఇదే మీకు 30 సంవత్సరాల క్రితం సాయిల్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు ఫోటో చూస్తున్నారు కదా, ఈ ఫోటోలో చూడండి, మనకి మీకు గ్యాప్ చూసండి, చూడండి ఒకసారి 0 0లు ఉన్నాయి కదా, వాటి మధ్య గ్యాప్ చూడండి ఎంత గ్యాప్ ఉందో. అంటే ఈ గ్యాప్ ఎక్కువగా ఉండటం వలన ఏమవుతుందంటే కింద వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందుతుంది, దాంతోపాటు కింద కొన్ని లక్షల బ్యాక్టీరియాస్ అనేవి బాగా ఉన్నాయి. అలానే ఈ గ్యాప్ నుంచి పైనుంచి వచ్చే ఆక్సిజన్ ఏదైతే ఉందో కింద వేరు వ్యవస్థకి వెళ్తుంది, అదేవిధంగా బ్యాక్టీరియాస్కి కూడా ఈ ఆక్సిజన్ అనేది అందుతుంది. అంటే ఈ బ్యాక్టీరియాస్ దాంతోపాటు వానపాములు ఇవన్నీ ఉన్నట్లయితే మన సాయిల్ అనేది వి షేప్లో ఈ వానపాము అనేది మట్టి దాని మేత తింటూ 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 మొత్తాన్ని గుల్ల చేస్తుంది. అదేవిధంగా బ్యాక్టీరియాస్ కూడా అంతే. ఈ బ్యాక్టీరియాస్కి ఫుడ్ ఏంటి? సాయిల్లో ఉండే ఆర్గానిక్ మ్యాటర్ అంటే సేంద్రియ కర్బనం అనేది వీటికి ఫుడ్. మరి ఇక్కడ ఎందుకు ఇదన్నీ తగ్గిపోయింది, దానికి గల కారణాలు మనం చూసుకున్నట్టయితే, ఒకటి మనం రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడుతున్నాం. అసలు దీనికి సంబంధించింది మనం వాడటం లేదు. ఏది కర్బన శాతంకి సంబంధించిన ఎరువులు అనేది మనం వాడటం లేదు. ఇప్పుడు చూడండి, మనం ట్రాక్టర్ కొన్నామంటే ట్రాక్టర్ కొన్నప్పుడు బాగుంటుంది, దానికి మీరు గ్రీజ్ ఎందుకు కొడుతున్నారు? మనం దమ్ము చేసినప్పుడు దానికి స్టీరింగ్ తిరగట్లేదని గ్రీజ్ కొడతాము, వ్యవసాయం చేసేటప్పుడు దానికి బేరింగ్ పోతే కొత్త బేరింగ్ వేస్తుంటాము. ఎందుకంటే మీకు ట్రాక్టర్ తిరిగే కొద్దిగా బేరింగ్ అనేది అరిగిపోతుంటుంది, కొత్త బేరింగ్ వేస్తుంటారు. ఎందుకు బేరింగ్ వేస్తున్నాం? ఎందుకు మనం గ్రీజ్ పెడుతున్నాం? ఫ్రీగా దీని లైఫ్ ఎక్కువగా రావాలి కాబట్టే గ్రీజ్ పెడుతున్నాం. మరి ట్రాక్టర్ బేరింగ్ పోతే ఎందుకు బేరింగ్ మార్చుకుంటున్నాం? అదే బేరింగ్ మీద తిప్పుకోవచ్చు కదా. అంటే డిస్క్ పోయింది కాబట్టి, దాని లోపల ఉన్న అబ్బు పోయింది కాబట్టి బేరింగ్ మార్చుకోకపోతే అసలు ట్రాక్టర్ తిరగదని మనం బేరింగ్ మార్చుకుంటున్నాం. సో అంటే ఇవన్నీ మనకి కంటికి కనపడుతున్నాయి కాబట్టి మనం ఇది చేస్తున్నాం. కాకపోతే మన సాయిల్ కంటికి కనపడపోయినా మనం అందులో పెట్టిన పంట అనేది మనకి కంటికి కనపడుతుంది, ఎప్పుడు డ్యామేజ్ అవుతుంది అనేది, ఎప్పుడు దాని తెగులు వస్తున్నాయి అనేది మనకి అర్థమవుతుంది. కానీ మనం దానికి ఏం చేస్తున్నాం? ఇప్పుడు తెగులు వస్తే దానికి ఫంగిసైడ్ స్ప్రే చేస్తాం. అలానే మనకి మొక్క ఎదగట్లేదు కాబట్టి ఎన్పీకే ఇస్తాం. అంటే ఇక్కడ చూడండి, ఎన్పీకే అంటే ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతున్నాం. మరి ట్రాక్టర్కి ఓన్లీ ఒక డీజిల్ పోస్తే నడిచింది కదా, దానికి ఇంజిన్ ఆయిల్ మార్చడం ఎందుకు, దానికి గ్రీజ్ పెట్టడం ఎందుకు, దానికి టైర్లు మార్చడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? ఒక డీజిల్ పోసి మీరు ఏది పడితే అది ప్లవ్ దుక్కి వేసుకోవచ్చు, కల్టివేషన్ చేసుకోవచ్చు, లేదంటే దమ్ము చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అది ఎయిర్ తీసుకోవడానికి ఫిల్టర్లు జామ్ అయితేనే మనం కొత్త ఫిల్టర్లు వేస్తుంటాం, దానికి ఎయిర్ అందట్లేదు కాబట్టి. అంటే మనం ఒక మనిషి నడిపే యంత్రానికి కూడా కావాలి కదా ఎయిర్. మరి ఎయిర్ లేకపోతే ఇంజిన్ కూడా ఆగిపోతుంది కదా. అంటే ట్రాక్టర్కి ఎయిర్ కావాలి, అదేవిధంగా మన సాయిల్లో జీవించే కొన్ని లక్షల కోట్ల బ్యాక్టీరియాస్ కూడా ఆక్సిజనే కావాలి, కింద వేరు వ్యవస్థకి కూడా ఆక్సిజనే కావాలి. అంటే ఇక్కడ చూడండి, మీకు ఫోటో చూడండి, మీకు గతంలో 30 సంవత్సరాల క్రితం సాయిల్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే, ఇప్పుడు మీరు 30 సంవత్సరాల క్రితం చూసినట్టయితే 0 0 మధ్య ఎంత గ్యాప్ ఉందో చూడండి. ఇక్కడ చూడండి, 0 0 మధ్య ఏమైనా గ్యాప్ ఉందా? ఏమీ లేదు. అంటే భూమి అనేది కుదించుకుపోతుంది.
అంటే దగ్గరికి వెళ్ళిపోతుంది. మట్టి రేణువుల మధ్య అనేది చాలా దగ్గరికి పోయి కింద ఆక్సిజన్ అనేది వెళ్ళటం లేదు. 6 అడుగుల వరకు వానపాము తిరుగుతూ ఉంటుంది, మేత తింటూ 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 మొత్తం గుల్ల చేస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, మీకు వాటర్ అనేది భూమి లోపల నుంచి లోతుగా వెళ్ళిపోతుంది, ఇంకెక్కడ ఆగదు, లోపలికి వెళ్ళిపోద్ది. దీంతో పాటు ఏంటంటే వేరు వ్యవస్థ మనకి అడుగు లోపలనే ఉంటుంది కాబట్టి పైనుంచి వచ్చే గాలి అనేది ఆక్సిజన్ వేరు వ్యవస్థకు అందింది. సో దీని ద్వారా ఏమవుద్దంటే మొక్క బతికిద్ది. సో ఇక్కడ మొక్క అనేది చావదు. అయితే ఇవన్నీ జరగాలంటే భూమిలో కర్బన శాతం అనేది 2 నుంచి 4 వరకు ఉండాలి. ఈ కర్బన శాతం పెరగాలంటే ఏం చేయాలి? మన ఇళ్ళల్లో ఉండే కుళ్ళిపోయిన పశువుల ఎరువులో ఉంటుంది. సో ప్రజెంట్ అది లేదు కాబట్టి మనం జియాక్సిల్ అనే మందుని మనం రికమెండ్ చేస్తున్నాం. జియాక్సిల్.com ఏం చేస్తుంది, దీంట్లో 40% కార్బన్ శాతం ఉంది కాబట్టి ఇది మన సాయిల్లో వేయగానే భూమిలో కార్బన్ శాతాన్ని పెంచిద్ది అనమాట. సో మనకి ఇక్కడ ఏంటి, మొక్క జీవన చక్రంలో 40% కార్బన్ కావాలి, 44% ఆక్సిజన్ కావాలి. అంటే మనం జియాక్సిల్.com సాయిల్లో వేయటం వల్ల పైనుంచి వచ్చే ఆక్సిజన్ 44% భూమి లోపలికి వెళ్తుంది. అలానే 6% హైడ్రోజన్ కావాలి, నేల యొక్క ఉదజని సూచిక. సో నేల యొక్క ఉదజని సూచిక కరెక్ట్గా మెయింటైన్ అవ్వడానికే కొకోలి అనేది ఎకరానికి ఒక 10 కేజీలు నేను చెప్తున్నాను. సో దీంతోపాటు కింద వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటానికే ప్రాఫిట్ అనేది 1 కేజీన్నర చెప్తున్నాను. సో అంతేకాకుండా మైక్రోన్యూట్రియన్స్ మొక్కకు కావాల్సిన 2% కాబట్టి ఎకరానికి ఒక 5 నుంచి 10 కేజీలు వేసుకోండి చాలు. అలానే మెగ్నీషియం అనేది మనకి వర్షం కురిస్తేనే మెగ్నీషియం చల్లుతారు. నేనే ఉన్నాను, వర్షానికి కురిసినా కురవకపోయినా కూడా ఒక ఎకరానికి 10 నుంచి 15 కేజీలు మెగ్నీషియం వేసుకోమని చెప్తున్నాను. ఇది మనకి మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. దీంతోపాటు మనం వేసే ఎన్పీకే ఎకరానికి ఒక 10 కట్టలు వేస్తే దాంట్లో సగమే వేసుకోండి, ఈ సంవత్సరం మీకు తగ్గిపోయింది. సో ఈ విధంగా చేసుకుంటే మన సాయిల్ బాగుంటుంది, మనం పెట్టిన పంట కూడా ఆరోగ్యంగా ఎదిగిద్ది.